ఈ నెల 13న సిరిసిల్లలో జరిగే జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని డిఎస్పీ నాగేంద్రచారి, రూరల్ ఎస్ఐ మారుతి అన్నారు. వేములవాడ రూరల్ మండలం మరిపల్లి గ్రామంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించే జాబ్ మేళా పోస్టర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల యువకులు చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా విలాసాలకు అలవాటైన యువత దృష్టి మళ్లించేందుకు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ జిల్లాల వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నారని, అందులో భాగంగా ఈ నెల 13న సిరిసిల్ల కేంద్రంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇటీ అవకాశాన్ని గ్రామంలోని నిరుద్యోగ యువకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
వచ్చేటోడు లేడు అని చాలా కంపెనీలు వెయిట్ చేస్తారు. అలా చూడు, 60 కంపెనీలు వస్తున్నాయంటే అర్థమైంది అంటే వాళ్ళకి అవసరాలు బాగున్నాయి, కానీ మన యూత్ ఉద్యోగాలు పోవట్లేదు అని అనుకున్నారు. కానీ కాదు, బయట పెట్టడానికి ఇష్టం లేకనో లేకపోతే ఏమున్నది లేక అటు ఇటు పోయి బాగుంటుంది అంటే నీళ్ళ పాలలు లేవు. నేను ఏమంటున్నా, వాటికి ప్రజలకు ఏం కావాలో వాడు అది కూడా మార్కెటింగే, అది కూడా ఒక ప్రొఫెషనే, దానికి కూడా స్కిల్లే అవసరం. చాలా మంది ఏమంటున్నారంటే వేరే వాటి పని మన పని మనకి కూడా.
సార్ పూజినా సార్, షేర్ కూడా చేసిన సార్ మీ వీడియోలు.
కొట్టిరు సార్, నా పని నాకు గ్రేటే కదా, అందుకే చెప్తున్నాను. అంటే దేనికైనా కూడా స్కిల్లే.
సార్ అప్పుడు చేసేప్పటికి.
అందుకే రోడ్ అంటే నేను ఇప్పుడు చేస్తలేం కదా. గౌరవ ఎస్పీ అఖిల్ మహాజన్ గారి ఆధ్వర్యంలో 13వ తారీఖు రోజు జిల్లా వ్యాప్తంగా జాబ్ మేళా, మెగా జాబ్ మేళా పెడుతున్నారు. దీనికి ఒక 60 కంపెనీలు దాదాపు వివిధ ప్రాంతాల నుంచి, వరంగల్, కరీంనగర్, hyderabad నుంచి, దూర దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ఉద్యోగాలతోటి వాళ్ళు వస్తున్నారు. అది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉన్నాయి, మార్కెటింగ్ ఉన్నది, తర్వాత ఇంకొక డిఫరెంట్ డిఫరెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న వేములవాడ సబ్ డివిజన్కి సంబంధించిన యువత, లేకపోతే వాళ్లకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడే మన వేములవాడలో రావాలని ఏం లేదు. hyderabad లో వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు పిలుచుకోవచ్చు, వరంగల్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నా పిలుచుకోవచ్చు, ఎక్కడైనా పర్లేదు. వాళ్ళు QR code scan చేసుకొని నమోదు చేసుకొని 13వ తారీఖు రావాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. మీరందరూ ఈ జాబ్ మేళాకు అటెండ్ అయ్యి మీరు మంచి జాబ్లు సంపాదించుకోవాలి, మీ కుటుంబ సభ్యులతో మంచిగా ఉండాలని కోరుకుంటూ దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా మొత్తం వేములవాడ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.